నిరుపేద వ్యాపారస్తుల జీవితాల్లో వెలుగులు నింపేలా ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ బజార్లో ఇక నుంచి వ్యాపార సముదాయాలు రాత్రి పన్నెండు గంటల దాకా కొనసాగుతున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ దుకాణదారుల విజ్ఞప్తి మేరకు ఆదేశాలు జారీ చేశారు. నెల్లూరు మైపాడు గేట్ రోడ్లో ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ బజార్ను మంత్రి నారాయణ ఆదివారం రాత్రి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయా షాపుల వద్దకు వెళ్లి దుకాణదారులతో మాట్లాడారు. వ్యాపార లావాదేవీల గురించి, లాభ నష్టాల గురించి అడిగి తెలుసుకున్నారు. నిరుపేద వ్యాపారస్తుల జీవితాల్లో వెలుగులు నింపేలా ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ బజార్లో ఇక నుంచి వ్యాపార సముదాయాలు రాత్రి పన్నెండు గంటల దాకా కొనసాగుతున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ దుకాణదారుల విజ్ఞప్తి మేరకు ఆదేశాలు జారీ చేశారు. నెల్లూరు మైపాడు గేట్ రోడ్లో ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ బజార్ను మంత్రి పొంగూరు నారాయణ ఆదివారం రాత్రి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయా షాపుల వద్దకు వెళ్లి దుకాణదారులతో మాట్లాడారు. వ్యాపార లావాదేవీల గురించి, లాభ నష్టాల గురించి అడిగి తెలుసుకున్నారు. నిరుపేద వ్యాపారస్తులకు మంచి ఆదాయం సమకూరేలా ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ బజార్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ ఐకమత్యతతో ఉండి వ్యాపారాలు నిర్వహించుకోవాలంటూ మంత్రి సూచించారు. పలువురు వ్యాపారస్తుల విజ్ఞప్తి మేరకు స్మార్ట్ స్ట్రీట్ బజార్లో వ్యాపార సముదాయాల నిర్వహణ రాత్రి పన్నెండు గంటల వరకు కొనసాగించుకునేలా మంత్రి ఆదేశించారు. అందుకు తగినట్లు భద్రతా ఏర్పాట్లు చేపట్టాలని అధికారులకు మంత్రి సూచించారు. ప్రతి దుకాణదారుడితో మంత్రి మాట్లాడుతూ ముందుకు వెళ్లారు. ఈ క్రమంలో పలువురు దుకాణదారులు ఇచ్చిన ఆతిథ్యాన్ని మంత్రి నారాయణ స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర అధ్యక్షుడు మామిడాల మధు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు పాల్గొన్నారు.